నమస్తే అండి. నేను Ratna pilla. తెలంగాణలో ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ప్రతిపక్షంలోకి, కాంగ్రెస్ అధికార పక్షంలోకి రావడం జరిగింది. అలాగే ఎంఐఎం కొన్ని సీట్లు గెలుచుకుంది, బీజేపీ కొన్ని సీట్లు గెలుచుకుంది. అయితే వైఎస్ఆర్టీపీ పార్టీని స్థాపించిన షర్మిలక్క గారు అంటే ఆమె నెక్స్ట్ ఆమె ఏ స్టెప్ తీసుకోబోతుంది, నిజంగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఎందుకు పోరాటం చేయాలనుకుంటున్నారో, ఆమెకి జరిగిన అవమానం ఏంటనేది చూస్తే నిజంగా ఆమె పార్టీని రేపు స్థాపించి తెలంగాణలో 2 సంవత్సరాలు పార్టీని నడిపి కొన్ని పాదయాత్ర 3000 కిలోమీటర్ల వరకు కూడా ఆమె పాదయాత్ర చేసి బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమస్యల మీద పోరాటం చేసి కేసీఆర్కి వ్యతిరేకంగా నిలబడి తన యొక్క ఉనికిని అలాగే తన పొజిషన్ని కాపాడుకున్న వ్యక్తి షర్మిల గారు. అయితే లాస్ట్ మూమెంట్లో ఆమె ఎన్నికల్లో పోటీ చేయకుండా విరమించుకోవడమే కాకుండా కాంగ్రెస్లో విలీనం చేస్తానని పొత్తు అని అనుకుంటూనే లాస్ట్ మూమెంట్లో ఆమె ఎక్కడ కూడా పోటీ చేయకుండా నిష్క్రమించడం జరిగింది. షర్మిల గారి పరిస్థితి ఏంటి ప్రజెంట్ అంటే ఆమె పొత్తులోనూ లేదు, అలాగే కాంగ్రెస్లోనూ విలీనం చేయలేదు. అయితే ఆమె కాంగ్రెస్కి సపోర్ట్గా ప్రచారం చేస్తాను అన్నా కూడా ఎవరు కూడా ఆమెను ఆహ్వానించకపోవడము, ఆమె యొక్క సేవలు తీసుకోకపోవడము, నువ్వు మా ప్రచారానికి అవసరం లేదు అన్నట్టు వ్యవహరించడము. అలాగే revanth reddy గారు గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరికి ఆ కృతజ్ఞతలు తెలిపారు. కానీ ఆమె పేరు ప్రస్తావన ఆయన కానీ ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ ఎవరూ చేయకపోవడం అనేది ఆమెకు కొంచెం అవమానంగానే భావించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని కానీ వాళ్ళని కానీ పట్టించుకోనప్పుడు, కొన్ని ఇబ్బందులకు గురి చేసినప్పుడు కూడా ఆమె అవన్నీ మర్చిపోయి కాంగ్రెస్ పార్టీతో పనిచేయాలి అని ఆమె రావడం జరిగింది. కానీ వాళ్ళు పట్టించుకోకపోవడం అనేది నిజంగా బాధాకరమైన విషయం. కేసీఆర్ గారికి వ్యతిరేకంగా ఫైట్ చేసిన వాళ్ళు ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వమే కాకుండా బీఎస్పీకి సంబంధించిన ప్రవీణ్ కుమార్ గారు కావచ్చు, షర్మిల గారు కావచ్చు, తర్వాత ఇండిపెండెంట్గా పోటీ చేసే ఒక సాధారణమైన అమ్మాయి బర్రెలక్క కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆయనకు వ్యతిరేకంగా ఫైట్ చేశారు. అంటే కాంగ్రెస్ అధికారంలో రావడానికి వీళ్ళు కూడా వెనక నుంచి ఎంతో కొంత కృషి అనేది ఉంది. అంటే వ్యతిరేకత రావడంలో, ప్రజల్నికి తీసుకెళ్లడంలో వీళ్ళు కూడా ఎంతో కొంత సఫలమయ్యారు, ఆ వ్యతిరేకతను చూపించారు. అలాంటి షర్మిలక్క తన ఉనికిని చాటుకుని పాదయాత్ర చేసి ఫైట్, కొన్ని సమస్యల మీద ఫైట్ చేసి నిలబడాలి, నేను గెలవాలి లేకపోతే అని కేసీఆర్ గారు వ్యతిరేకంగా చేసిన ఆవిడ కూడా తను విస్మరించడం అనేది ఖచ్చితంగా ఆమె అవమానపడాల్సిన విషయమే, తను అవమానంగానే భావించి ఉండొచ్చు. అయితే ఫ్యూచర్లో ఆమె బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎలా అయితే ఫైట్ చేసిందో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీద కూడా అదే విధంగా ఫైట్ చేస్తుందా, లేకపోతే తన పార్టీని మొత్తానికి క్లోజ్ చేస్తుందా, లేకపోతే ముందుకు తీసుకెళ్తుందా అనేది మనం ఖచ్చితంగా వేచి చూడాలి.